ఏం పేరు సార్ నా పేరా పార్థసారథి పార్థసారథి దామంజు ప్రశ్న రేఖ పార్థసారథి భవిష్య రేఖ పార్థసారథిది దా పార్థసారథి జాతకం చూడరామంజు పార్థసారథిది ప్రశ్న రేఖ ఇస్తర్దా దా దక్షిణ పెడతారు దా రా మంజు మంజు పార్థసారథిది ఇస్తర్దా దా దక్షిణ పెడతారు దా హండ్రెడ్ పెడతారు ఇస్తారు ఇస్తారు పార్థసారథి ఇస్తారుగా పెట్టారు దాంట్టు ఎప్పుడన్నా రామంజు సహర్తిది శాస్త్రము చూడు ప్రశ్ని రేఖ మనుషుల మాట అనుకున్న కోరికలు సహర్తిది జాతకాలు అనుకున్నది కోరికలు జీవితము ఎట్లా ఉన్నదో అనుకున్నది ఏమున్నదో సహర్తిది అనుకున్న ప్రశ్నలు జీవిత బలాలు అనుకున్న కోరికలు ముందు జరిగేది జరగబోయేది పార్థసారథది ప్రశ్నేరేఖ మంచిగా ఉన్నది సార్ మీది ఆంజనేయ స్వామి వచ్చినారు విజయవాడ కనకదుర్గమ్మ వచ్చింది మీ పేరు మీద ఎక్కడ పోయినా కూడా మంచిగా ఉన్నది ఇప్పుడు కానీ మంచి చేసేది జరిగేది ఉంది చెడ్డదేమీ జరగదు మీది గుణం మంచి గుణం ఇప్పుడు కానీ దేవగుణం మీది గుణములో ఉంది ఒకరికి చెడుపుతామని గుణం లేదు యథార్థ గుణం ఉన్నంత మాట చెప్తావు కానీ యథార్థ నిష్ఠురం అవుతావు వెనక ముందరు చెప్పే వ్యక్తి కాస్త సార్ మీరు ఏదైనా కానీ డైరెక్టర్ ఓపెన్గా చెప్తారు ఓపెన్గా స్టోర్ అవుతారు ఇప్పుడు కానీ పెద్దల కాడ పెద్దల సహనంలో కొంచెం జీవితం ఉంది మీరు అమ్మ నాన్న నుంచి బాగుపడింది ఏమీ లేదు కానీ మీ జీవితం నుంచి మీరు బాగుపడే ఛాన్సులు ఉన్నాయి ఎక్కడపై దైవాన్ని నమ్మినారు దైవశక్తి ప్రజల శక్తి వల్ల మీకు మంచి పలుకుబడి ఉంది మాట మర్యాద బాగుంది ఇప్పుడు కానీ భగవంతు దైవ వల్ల మీకు ఎక్కడపోయినా లోటు ఏం లేదు ప్రాబ్లం ఏం లేదు ఒక దేవస్థానాన్ని నమ్మినారు మీరు సార్ నమ్మిన దేవునికి మనసొద్దండి నమ్మిన దేవుని పూజించండి మంచిగా దొరుకుతుంది చెడ్డగేం జరగదు ఇప్పుడు కానీ మనుషుల మాట ఎక్కడ పోయేటప్పుడు కానీ చెప్పిపోవద్దండి మీ మనసులో మాట నేను మనసులో పెట్టుకుని దేవుని నమ్ముకొని ండి మీ పని పాస్ అవుతుంది చేయలేం కాదు ఏం భయపడద్దు ఎక్కడపైన దేవుని సహాయ ద్వారా మీకు అన్నం బట్టకేమి తక్కువ లేదు ఎక్కడపైన పది మంది ప్రజల్లో కూడా నీకు మంచి పేరు ఉంది జీవితంలో బాగుపడే దృష్టం ఉంది ఒక దేవస్థానానికి కూడా వెళ్ళి రావాలనుకున్నావు నువ్వు అనుకున్న దేవస్థానానికి మనసులో ఉన్న దేవునికి వెళ్ళి రండి మీకు మంచిగా జరుగుతుంది చెడ్డదేం జరగదు నల్లటి వస్త్రం ఎప్పటికి పై మీద వేయద్దు సార్ నీ వంటి పై మీద ఇక్కడ నల్ల వస్త్రం కడితే అష్టదలిద్రమ స్వామి చాలా కష్టాలు వస్తాయి కాబట్టి నల్ల వస్త్రం నీ పై మీద వేయద్దు ఎక్కడ పోయినా జయమవుతుంది ఏం భయం లేదు అనుకున్న కోరికలు ఖచ్చితం పాస్ అవుతుంది విజయవాడ కనకదుర్గమ్మ రణమండల ఆంజనేశాడు మంచిగా జరుగుతుంది సార్ ఏం భయపడద్దు నాకు ఇంకొక అసలు ఆధ్వర్నికి మంచి రోజులు వచ్చినాయి లేదు చెప్పమని మంజు దోని బాగుపడే వేగముంద లేదా అనుకున్నది అవుతుందా లేదా పెడుతున్నారు దా సారు ఇస్తాడుదా పెడతాడుగా కరెక్ట్ ఇస్తాడుదా చూడు మంజు మంజురా చూడు ఆదోని బాగుపడే ఉందా లేదా ముందు జీవితంలో మంచిగుంద లేదా కష్టాలు తెగతాయలేవా అనుకున్నది అవుతుందా లేదా పట్టింది మంచిదా చెడ్డదని చూడు జీవితంలో ఎలా ఉందో సారు పంచమికి దాందాళం భీమరాయ స్వామి మంత్రాలయం రాగుంద్ర స్వామి వచ్చినారు ఇప్పుడు కానీ దసగిరే స్వామి దరగ వచ్చినారు ప్రభుదేవుడు వచ్చినారు కష్టాలు వెనకైపోతున్నాయి ఇక్కడ మాత్రం గోపాలకృష్ణుడు వచ్చినాడు ఇక్కడ మళ్ళీ ఆంజనేయ స్వామి వచ్చినారు అనుకున్నది కోరికలు మంచిగా జరిగేటు ఆధునిక బాగుపడే ఛాన్స్ ఉండదు కష్టాలు కొన్ని మధ్యన వచ్చి కూడా వెళ్ళిపోయినాయి ఏం ప్రాబ్లం లేదు ఇప్పటి నుంచి మాత్రం మంచిగా దొరుకుతుంది చెడ్డగా జరగదు ఏం భయపడే అవసరం లేదు ఇప్పుడు కానీ దేవుళ్ళ సహకారం బాగుంది ఆధునికి భగవంతుని సాయూరం ఎక్కడ పోయినా భగవంతుడే మీకు ద్వీపన కాపాడతాడు కాపాడుతాడు సంతోషం అనిపించింది ఏంటంటే దాంట్లో రాలేదు కదా దీంట్లో అన్ని మతాలు వచ్చినాడు ఇక్కడ యేసు ప్రభువు సంబంధించింది చిలక తీసింది అలాగే ఇక్కడ దర్గాకు సంబంధించింది కూడా తీసింది భారత సార్ వచ్చినాడు మార్త సార్ అదే శ్రీకృష్ణుడే కదా కూడా వచ్చినాడు నీ కలిపినప్పుడు అంటే నా ఉద్దేశం అన్ని మతాలకు అన్ని కులాలకు మంచి జరిగే అవకాశం ఉంది అని మనం మంజు చిలక చెప్తా ఉంది అంతేనా బాగా చెప్పినాయా మీ మంజు చిలక ఓకే సార్ బ్రహ్మాండంగా చెప్పింది రైట్ థ్యాంక్ యూ మంజు